హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను బీరకాయ శనగపప్పు మునక్కాడ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది. కూర చేయబోతున్నా, ఏమేం కావాలో చూపించుతానండి, రండి. బీరకాయలండి, బీరకాయలు కట్ చేసి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి బీరకాయ కట్ చేసి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. పచ్చిశనగపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, మసాలా అన్నాను కదా, ఇదిగో చూడండి వేయించి పెట్టుకున్నాను. ఇగో ధనియాలు, జీలకర్ర, యాలుక్కాయి, దాల్చిన చెక్క, 2 మిరియాలు వేసాను, లవంగాయలు వేసానండి. చక్కగా వేయించి అక్కడ పెట్టుకున్నాను, పొడి చేసుకుంటాను. కొత్తిమీర అండి, అల్లం వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను. చక్కగా మునక్కాయలు కట్ చేసుకోవాలండి. ఓకేనా? బాగా గిన్నె పెట్టుకుంటా. మునక్కాయలు ఇలా ఉంటే బాగుంటాయండి. చక్కగా అంత లేతవి కాకుండా కొంచెం బాగుండాలి, అంత ముదిరి కాదు, అంత లేతవి కాదు. చూడండి, 20 రూపాయలకి 3 మునక్కాయలు ఇచ్చారంట. రేటు తగ్గిందండి. 20 రూపాయలకి 3 మునక్కాయలు, పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగుండే. ఆయిల్ వేసుకున్నాం. బీరకాయ మునక్కాడ మసాలా కూర కదండి, ఒక 4 స్పూన్లు కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. అంతెందుకు వేసే ఆయిల్ అని అనకండి, కొంచెం ఎక్కువ పట్టుద్ది. శనగపప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్దండి మసాలా. తాలింపు గింజలు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర తెలుసు కదండి మీకు. ఎండుమిరపకాయలు వేసుకుందాం తాలింపులో. అది చిట్టుపట్ట అంటున్నాయి కదండి, ఉల్లిపాయలు వేసుకుందాం. చిన్నవి 2 బీరకాయలు తీసుకున్నానండి, పావు కిలో ఉంటాయి.
సాల్ట్ వేసుకుందాం, తొందరగా ఎగుతాయి కదా ఉల్లిపాయలు. సాల్ట్ వేసుకుంటే కూరకు తర్వాత సరిపని వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయలు వేగటానికి వేసాను. కొంచెం వేగాలండి బాగా. వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ముందే వేయొద్దండి పచ్చిమిర్చి కూడా, ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు వేగిపోతాయి, మెత్తగా వడబడిపోతాయి అన్నమాట, ఏం కనిపించవు మనకి. పచ్చిమిరపకాయలు ఇలా కలర్ఫుల్గా కనపడుతూ ఉంటే బాగుంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. దీంట్లో పచ్చా పచ్చా దంచి పెట్టుకున్నా. పసుపు వేసుకుందాం అండి. కర్రీ సరిపాని పసుపు వేసుకుందాం. టమాటా ముక్కలు అండి కొంచెం వేసుకుందాం, పులుపు కావాలి కదా. బీరకాయ ముక్కలు కూడా వేసుకుందాం అండి.
ఇప్పుడేనండి కడిగి పెట్టుకున్నాను కదా మునక్కాయలు, ఇది ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చక్కగా. ఒక పక్క పీస్ తీసానండి, రెండో పక్క ఉంచారు, ఎందుకంటే మనం మెత్తగా అయిపోద్ది ఉడికితే మళ్ళీ. ఇదిగో ఒక పక్కంతా తీసాను, రెండో పక్క ఉంచాను. శుభ్రం కడిగానండి, మళ్ళీ వాటర్లో వేసుకొని తీసుకొచ్చాను. కడుక్కోవాలి. కలిపానండి, చక్కగా మగ్గుతుంది. మునక్కాయ బీరకాయ మగ్గాలి కదా, మగ్గుతుంది. ఈ లోపండి క్యారెట్ పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసి చాలా బాగుంటుంది. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా చేసి చూపించుతాను, చాలా బాగుంటుంది రండి. దా పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కొంచెం తీసుకున్నాను. ఇది ఇలాగ పైన చెక్కు నల్లగా ఉంటుంది కదండి, ఈ నలుపు చెక్కేసేసేయాలి. ఇది ఇలాగా తీసేసేయాలన్నమాట, బాగోదు, నల్లగా ఉంటుంది చట్నీ మళ్ళీ. చింతపండు కొంచెం వేసుకున్నానండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకుందాం. క్యారెట్ ఒక్క టమాటా, చిన్న టమాటా ఒకటి వేసుకుందామండి. కొత్తిమీర, కరివేపాకు. ఓకేనా? చూడండి, ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది పచ్చడి. చపాతీలోకి పెట్టుకొని తినొచ్చు మనం, రైస్లోకి తినొచ్చు, రోటీలోకి తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చు, బాగుంటుంది. క్యారెట్, పచ్చి కొబ్బరి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. వేయించుకోవాలండి పచ్చివాసన పోయిందాక. వేగుతూ ఉంటాయి. ఈలోపు ఈ మసాలా ఉంది కదా, ఇది దంచుకుంటుంది దీన్ని రోట్లో వేసి.
అప్పుడప్పుడు నూరు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది మసాలా. నేనైతే అలాగే వేసుకుంటాను. నాన్ వెజ్లోకి అయితే ఇలాగే వేస్తానండి అప్పుడప్పుడు నూరి. వేయించాను కదా, వేడికి తొందరగా ఇదవుతాయి అన్నమాట, పౌడర్ అయిపోయి. చూడండి, దీంట్లోనే ఒక టమాటా వేసుకుందాం. జీలకర్ర కొంచెం వేసుకుందామండి. అవి సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఎంత బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. 2 మిరియాలు కూడా వేసాను, రెండే రెండు మెంతులు వేసాను. ఎందుకంటే మనకి మసాలా గ్రేవీ కదా, సూపర్ ఉంటుంది మెంతులు స్మెల్ కూడా. చూడండి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక్కసారి చేసి చూడండి ఇలాగా, మునక్కాళ్ళు సూపర్గా ఉంటాయి. బీరకాయలో బీరకాయ మగ్గిపోయింది, మునక్కాళ్ళు కూడా మగ్గుతాయండి. పెద్దగా ఉంటే నాకు ఇష్టం అండి మునక్కాడ, చక్కగా బాగుంటుంది. చిన్న కట్ చేయటం బాగుండదు అంతగానో. మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుని. ఇవి అయిపోయినాయండి. పచ్చిమిరపకాయలు అయితే తుమ్ములు వస్తాయి. పచ్చి కొబ్బరి కూడా దాంట్లోనే వేసుకుందాం, ఎందుకంటే మెదగాలి కదా. కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి.
చింతపండు కూడా దీంట్లోనే వేసుకుందాం, కొంచెం వేసుకుందాం. టమాటా వేసాం కదా, కొంచెం అంత టేస్ట్ కోసం. 2 వెల్లుల్లి వేసుకుందాం. చూడండి, ఐదు. అంతేనండి. చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం. క్యారెట్ పచ్చిదే వేసుకుందాం అండి. చల్లారనిద్దాం, చూద్దామండి. దగ్గరికి వచ్చింది. చక్కగా బీరకాయ మగ్గిందండి. మునక్కాయ కూడా మగ్గే ఉంటుంది. పచ్చిశనగపప్పు వేసుకుందాం. కారపొడి వేసుకుందాం అండి ఫస్ట్. కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసాం కదా, 2 స్పూన్లు సరిపోయింది. మసాలా వేస్తున్నాం కదా, దాంట్లోనే చెక్క లవంగ మిరియాలు వేసాం కదా, 2 స్పూన్లు వేసుకుందాం, సరిపోద్ది. చూడండి, పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసుకున్నాం కదా. ఇదిగోండి, ఇందాక పచ్చిశనగపప్పులో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా వేసుకుందాం దీంట్లోనే, పడబోయొద్దు. కారం వేసాం కదా. చూడండి ఎలా ఉందో. పచ్చిశనగపప్పు బీరకాయ మసాలా కర్రీ బాగుంటుందండి. చూడండి ఎలా ఉందో. మూత పెడదామండి 2 నిమిషాల తర్వాత మసాలా వేసుకుందాంలేండి. ఇప్పుడే మసాలా వేసుకొని మనం దంచి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాం. మసాలా వేసుకొని కలిపి 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఎందుకంటే కారం వేసాం కదా. కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకుందాం. ఫస్ట్ మనం తాలింపులు వేయలేదు కదా, ఇప్పుడు వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం అండి.
ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి చక్కగా. చూడండి, మీరు 2 నిమిషాలు గుజ్జు కావాలనుకోండి, ఇంకా గ్రేవీ కావాలనుకో కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకుంటే మగ్గిద్ది. ఓకేనా? కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం వేస్తాను నేను, కొంచెం సరిపోతాయి, బాగా మగ్గిద్ది. ఎందుకంటే పచ్చిశనగపప్పు ఇప్పుడే వేసాం కదా మనం, అవి కూడా మగ్గుతాయి బాగా, ఉప్పు కారం అంతా పీల్చుకుంటే పచ్చిశనగపప్పు. చూడండి, ఇప్పుడండి ఇది సిమ్లో పెట్టుకొని ఎగ్స్ ఉండేయండి, ఈ బీరకాయ కర్రీలో వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి వేయించుకుందాం. వేగినాయండి గుడ్లు చక్కగా చూడండి. ఇట్లా వేగితేనండి పైన స్కిన్ ఊడకుండా చక్కగా ఉంటుంది. అదేంది కర్రీలో వేసుకున్నా కూడా మనకి చితికిపోకుండా ఉంటుందండి. ఇదిగో బీరకాయ మసాలా కర్రీలో వేసేసుకుందాం. ఇప్పుడే సాల్ట్ చూసుకుందాం కర్రీకి. చూడండి ఎలా ఉందో. కొంచెం వాటర్ వేసాను కదా ఇందాక, ఇప్పుడు సరిపోద్ది మనకి. అన్నంలో కలుపుకొని తినటానికైనా, మనకి రోటీలోకైనా చపాతీకైనా బాగుంటుందండి. చాలా మసాలా వేసాం కదా, మంచి స్మెల్. అప్పుడప్పుడు నూరుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. సాల్ట్ చూసుకుందాం, కొంచెం పట్టిద్ది, కొంచెం వేసుకుందాం అండి. ఈ కూరకు సరిపాను సరిపోయిందండి. చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో చూడండి. బీరకాయ మునక్కాడ కోడిగుడ్ల మసాలా కర్రీ, గుడ్లు కూడా కలిసినాయి కదా చూడండి. అది సూపర్గా ఉంది. ఎలా ఉంది చూడండి.
ఆఫ్ చేసుకుందామండి. దీంట్లోనే మనం చట్నీకి తాలింపు పెట్టుకుందాం అండి. కొబ్బరి చట్నీకి కొంచెం తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర మినపప్పు వేసుకుందాం, పచ్చిశనగపప్పు, మిరపకాయలు వేసుకుందాం అండి, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుందాం, పచ్చడి కదా చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. కొంతమంది తింటారు, కొంతమంది తినరండి జీలకర్ర వెల్లుల్లిపాయలు. మాకైతే ఇష్టం, వేసుకుంటే చాలా బాగుంటుంది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇంగు వేసుకుందాం, కొంచెం ఇంగు వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసే కదా కరివేపాకు వేసుకుందాం. మాడదండి, అలా ఉంటుంది. నేను చట్నీ మిక్సీ పడతానండి. దీంట్లోకి వేసుకున్న చల్లగా అయినాయి కదా, ఇగో చల్లగా అయినాయి అండి. సాల్ట్ వేస్తా కొంచెం, సరిపోయిద్దండి. ఒక స్పూనున్నర వేసాను, చిన్న స్పూనున్నర వేసాను సాల్ట్. వెల్లుల్లి వేసాను కదా ఇందాక, వేగేటప్పుడే పచ్చి జీలకర్ర అండి కొంచెం వేసుకుందాం. పచ్చి జీలకర్ర వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. వాటర్ ఏం వేయలేదు కదా మనం. మిక్సీ పడతానండి. మిక్సీ వేసుకొచ్చానండి. ఇది మెత్తగా వచ్చింది, మెత్తగా అయింది కదా. దీంట్లోకి వేసుకుందాం. క్యారెట్ తురుము పట్టి పెట్టుకున్నానండి, మిక్సీకి ఏం వేయలేదు నేను. దీంట్లో కలుపుకోవటం అంతే, చట్నీలో కలుపుకోవాలి.
ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఒకటి తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. సరిపని వేసుకుందాం దీంట్లోకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొబ్బరి మీరు మిక్సీ చేసుకునేటప్పుడు టమాటా గుజ్జు సరిపోలేదనుకోండి, కొబ్బరి నలకపోతే ఒక్క చుక్క వాటర్ వేసుకోండి, ఏం కాదు. చూడండి ఇది కూడా పట్టిద్ది. సాల్ట్ ఇప్పుడే సాల్ట్ చూసుకొని ఆ పోపు తీసుకొచ్చి దీంట్లో కలుపుకుందాం. చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకుందాం కొంచెం. కరివేపాకు వేసే కదా తాలింపులో. ఉందండి కర్రీ చూడండి ఎలా ఉందో. పచ్చిశనగపప్పు వేసాం కదా, మునక్కాడ మంచి అదరగొడుతుంది స్మెల్. మసాలా నేను మసాలా మీరు గమనించారా, నేను గరం మసాలా వేయలేదు, ఎందుకంటే ఇదంతా నూరు వేసాను కాబట్టి వేయించి స్మెల్ బాగుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. ఎగ్గు, మునక్కాడ, బీరకాయ, శనగపప్పు పచ్చడి అయిందండి. ఒకసారి చేసుకొని చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తిని చూసి ఎలా ఉందో చెప్పండి నాకు, సరేనా? చూడండి అన్నం వేడి వేడి అన్నం పెట్టుకొచ్చాను, తిందాం. ఎగ్గు మునక్కాయలు ఇలా పెద్దగా ఉండాలండి, పెద్దగా ఉంటే బాగుంటాయి, చూపులకు బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. చూసారా, బీరకాయతో ఇన్ని రకాలు చేసుకోవచ్చు.
చట్నీ చూడండి, పచ్చడి బాగుందండి. క్యారెట్ పచ్చి కొబ్బరి పచ్చడి. ఇది ఫస్ట్ అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోద్ది. చూడండి, నెయ్యి, ఆవు నెయ్యి వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి తినొచ్చండి, అంత తిన్నా ఏం కాదు. చూడండి ఎలా ఉంది చూడు, చూపి అమ్మా. ఇది కర్రీ అంటే, ఇది పచ్చడి అంటే ఎంత అందంగా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా సూపర్గా ఉన్నాయి. టేస్ట్ చేసి చూస్తానండి. చట్నీ ఎంత భలే బాగుంటుందండి. కొబ్బరి చట్నీ క్యారెట్ కలిపి చేసుకొని తినండి, అదిరిపోద్ది. చూడండి, అబ్బా క్యారెట్ అక్కడక్కడ తగులుతుంది పంటి కింద. మనం వేయించుకోలేదు కదా, వేయించకుండా అలాగే వేసాం కదా, చాలా బాగుంది. కొబ్బా సూపర్గా ఉందండి పచ్చడి అయితే. ఒకసారి చేసుకొని చూడండి. ఈ పచ్చడితోనే తినేయచ్చు అన్నం అంతా. బీరకాయ కూర అండి, బీరకాయ మసాలా కర్రీ చూపించమ్మా దగ్గరికి రా. చూడండి ఎంత బాగుందో బీరకాయ మసాలా కర్రీ. కోడిగుడ్డు వేసాను, మునక్కాడ ఉడుకుతుందండి, కాలుతుంది. చూడండి మునక్కాడ కూడా బాగా ఉడికిపోద్ది. ఎందుకంటే మనం సిమ్లో పెట్టి చేసుకోవాలండి, సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుంది. బాగుందండి. బీరకాయ కూరలో కొంచెం సాల్ట్ తగ్గింది, కారం అది సరిపోయింది, బాగుంది. కొంచెం సాల్ట్ తగ్గింది బీరకాయ కూర. పెద్దగా కట్ చేసుకుంటే ఇలా పట్టుకుని ఇలా తినొచ్చు. భలే బాగుందండి, అదిరిపోయింది కూర. పచ్చడి బాగుంది, బీరకాయ కూర బాగుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి తిని చూడండి. నెయ్యి వేసుకున్నాం కాబట్టి సూపర్గా ఉందండి పచ్చడి. ఓకేనా? ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? పక్కనున్న బెల్ గంట కొట్టండి. బెల్ గంట కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది.
ఓకేనా? ఇక్కడి నుంచి పండగ మనకు మొదలైద్ది కదా, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదా, బూజులు దులపాలా, షెల్ఫ్లన్నీ దులుపుకోవాలి. పండగ పనులు మొదలు పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా రోజుకొకటి చేసుకుంటాను. ఇవాళ ఇంకా ఈ 3-4 రోజులే మనము నాన్ వెజ్ తినేది. తర్వాత నెల వచ్చిందనుకోండి, మనకి వరలక్ష్మి వ్రతం నెల వస్తుంది కదా, ఇక మనం నాన్ వెజ్ తినలేం. ఈ 4-5 రోజుల్లోనే చేసుకొని తినేసేయాలి. శ్రావణ మాసం వస్తే మనం చేసుకోలేం కదా ఇంట్లో, ఆ నెల రోజులు పూజలే ఉంటాయి, చేసుకోలేము మనం ఇంట్లో. ఈ 4-5 రోజులు దుమ్ము దులిపేయండి నాన్ వెజ్ వండుకొని. Fish, mutton, chicken curry, egg మొత్తం దుమ్ము దులిపేసేయండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి నేను చెప్పేది, ఓకేనా? సరేనండి, ఉంటాను. రేపు మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.